SAS TV ప్రేక్షకులకు శుభాశీస్సులు. గరుడ పురాణంలో మనం ప్రయాణం చేస్తున్నాం. అనేకమైనటువంటి అంశాలు క్లుప్తంగా సూక్ష్మమైనటువంటి విషయాలు మనం గ్రహిస్తూ తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు గరుడ పురాణంలో అతి ముఖ్యమైనటువంటి అంశం మీకు నేను చెప్తున్నా. సౌమ్యపుర వర్ణనంత వరకు బాగానే ఉంది. ఇక అక్కడి నుంచి జీవుడి ప్రయాణం సాగుతుంది బహుభీతిపురం వరకు. ఆ సంవత్సరికం అవన్నీ కూడా నేను చెప్పడం జరిగింది. ప్రతి మాసంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మాసికాలు ఇచ్చినట్లయితే వాళ్ళ ప్రయాణం సాగుతుంది. ఇక్కడ మరణాన్ని అనేటటువంటి మరణకాలంలో ఏ ప్రక్రియల ద్వారా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అన్న అంశాన్ని మనం ఈరోజు తెలుసుకుంటాం. ఈ బాధలన్నీ కూడా చూడండి, గరుడ పురాణం మనకు ఒక పక్క విశేషమైనటువంటి నరకయాతనలో ఉంటారు అని చెప్తూ ఆ నరక నివృత్తికై కూడా మార్గం మనకి ఇక్కడ గరుడికి మహావిష్ణువు చెప్తున్నాడు. చూడండి, ఇది విని ఆధ్యాత్మిక సాధకులు కావచ్చు. ఒక్క నెల రోజుల కోసంగా సరిపడేటటువంటి రేషన్ తెచ్చుకుంటున్నాం కదండి. ఒక నెల రోజులు ఉంటామని గ్యారంటీ లేదు ఎవడికి, అయినా కట్టబియ్యం తెచ్చి వేసుకుంటాం ఇంట్లో. అలాగే రేపు మరణం అనేటటువంటిది ఈ దేహానికి ఉన్నది అనేటటువంటి విషయాన్ని నువ్వు ఎందుకు గ్రహించవు? ఒకవేళ ఎవరైనా అన్నట అలాంటి మాట్లాడబాకండి అని అంటుంటారు. ఏమో మరి ఆ ప్రయాణానికి తగ్గట్టుగా నువ్వు చేసుకున్నట్లయితే నీకు స్వర్గ సుఖాలు లభిస్తాయి. ఆ పని ఎవరు చేయాలి? ఇంట్లో ఎవరైనా చేయొచ్చు. ఇంట్లో వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు ఉన్నారు, కుమారులు చేయాల్సినటువంటి పని. ఇంట్లో లేదా రోగగ్రస్తతో బాధపడేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు, వారికి సద్గతులు కలగాలి అనేటటువంటిది నిజమైనటువంటి జీవుడు, నిజమైన ఆధ్యాత్మిక తత్వం ఉన్నటువంటి వాడు చేసే తీరుతాడు. ఇలా చేసినట్లయితే వారికి సద్గతులు కలుగుతాయి అని మనకి ఇక్కడ గరుడ పురాణంలో మహావిష్ణువు గరుడుకు చెప్పేటటువంటి విషయాన్ని మీకు చదివి వినిపిస్తాను. దాని ప్రకారంగా మనం కానీ ఆచరించినట్లయితే మన స్వర్గప్రాప్తి లభిస్తుంది. చూడండి, గరుడు ప్రశ్నిస్తున్నాడు. కర్మయోగాద్యాదాదేహి ముచ్చాత్యత్ర నిజం వపుః తులసీ సన్నిధౌ కుర్యాన్మండలం గోమయేన తు తిలాంశ్చైవ వికీర్యాదా దర్వాంశ్చైవ వినిక్షిపేత్.
స్థాపయే దాసనే శుభ్రే సాలగ్రామం శిలాం తదం సాలగ్రామశిలాయత్రం పాపదోపాభయాపఘం తత్సన్నిధానం మరణాన్ ముక్త్యర్యంతో సునిశ్చితాగా. ఎంత గొప్ప విషయం చెప్తున్నారండి. మరణ సమయం దగ్గరకు వచ్చేసింది, ఇక తెలిసిపోతుంది. ఆఖరా ఊపిరి తీసుకుంటున్నాడు, ఒళ్ళంతా కూడా తలబడిపోతూ ఉంది, కాళ్ళల్లో చెమటలు పట్టిపోతున్నాయి, శ్వాసగతి తప్పుతూ ఉంది, తెలిసిపోతుంది కదా. ఆ సమయంలో ఏం చేయమన్నారంటే గోమయం లిప్త్వాం, గోవు యొక్క గోమయంతో పేడతో అలకమన్నాడు. అపార్ట్మెంట్ కల్చర్ కదండి, అది సాధ్యపడదు అనుకున్నాం. ఏం చెయ్యాలి? అలాంటప్పుడు గోమూత్రంతో లేదా గోమయంతో అక్కడ కళ్యాపు చల్లండి. కళ్యాపు చల్లి దక్షిణ వైపు తల ఉండేటట్టు కళ్యాపు చల్లి దాని మీద తిలలు చల్లమన్నారు. అప్పుడు దర్భాసనం ఏమన్నాడు అంటే దర్భలతో పూర్తిగా దర్భలు పరిచేయమన్నాడు. దర్భసాపలు దొరుకుతాయండి, వాటిని పరిచి వాటి మీద తిలలు చల్లమన్నాడు. ఎందుకంటే ఇక్కడ వరాహావతారం ఎత్తినప్పుడు తన యొక్క రోమముల నుండి వచ్చినటువంటివి దర్భలు. ఆ యొక్క వరాహస్వామి వారి యొక్క చెమట బిందువులు తిలలుగా మారినాయి అని మనకు పురాణాలు చెప్తాయి. అందుకని చూడండి, ఏ యజ్ఞయాగములైనా సరే, అపరాకర్మలైనా సరే, తిలలు దర్భలు లేకుండా ఏ కర్మ కూడా జరగదు మనకు. అవి అంత ప్రధానమైనటువంటివి. స్వయం సాక్షాత్తు విష్ణువు యొక్క స్వరూపమై అలాంటి దర్భలు పరిచినావా, దాని మీద తిలలు మనం పరిచేసిన తర్వాత శిరోభాగంలో ఒక ఎత్తు పీట వేసి అందులో ఒక పళ్ళెం పెట్టి సాలగ్రామాన్ని అందులో ఉంచమన్నాడు, ఒక దీపం వెలిగించమన్నారు. అప్పుడు ఈ ప్రాణం పోతున్నటువంటి వ్యక్తిని వాటి మీద పండేయమన్నారు. వేటి మీద? గోమయంతో అలిగినటువంటిది, గోమూత్రంతో చల్లినట్టు ప్రోక్షణ చేసినటువంటిది, దర్భలు బలిచి తెరలు వేసినటువంటి ఆ శయ్య మీద కింద ఈ శవాన్ని, అంటే శవం కాదు, ఇక చనిపోతాడు, దేహాన్ని వదులుతాడు అన్న పరిస్థితిలో వాడిని పండేసి ఏత తులసీ సన్నిధో, తులసీ సన్నిధో అన్నాడు. తులసి కోట ఉంటే తులసి కోట, లేదా తులసి ఆకులతో అల్లినటువంటి దండను, తులసి మాలను ఆ యొక్క ప్రాణం పోతున్నటువంటి వ్యక్తికి తులసిమాల వేయమన్నారు. ఆ తులసిమాల వేసిన తరువాత వాడు ప్రాణం వదిలినాడని అనుకోండి, వాడు ఎంత దుర్మార్గుడైనా, ఎలాంటి నీచ కర్మలు చేసిన వాడైనా వాడు విష్ణు సాయుధ్యానికి వెళతాడు. విష్ణుదూతలు వచ్చి వాడిని తీసుకెళ్తారు. ఏమండి, ఇంత గొప్ప అనుష్ఠానం మనకు అందిస్తున్నటువంటి గరుడ పురాణానికి సహస్ర కోటి వందనాలు చెప్పాలండి. దేనికోసం? ఒక పక్క భయాన్ని చెప్పింది, నరకానికి వెళతావురా అని. కానీ అలాంటి గరుడ పురాణమే మనకు సద్గతిని, మహావిష్ణువుని చేరుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనకు చెప్పింది. ఈ విషయాన్ని గ్రహించిన తర్వాత మనం చేయలేదనుకోండి, మన పొరపాటు కాదు, ఆ చనిపోయేటటువంటి వాడు, ఆ దేహాన్ని వదిలేటటువంటి వాడికి అది ప్రారంభంలో లేదని మన అర్థం. వాడు ఉత్కృష్ట కర్మలు చేసుకొని ఉంటే వాడు అలాంటి ప్రాణత్యాగం చేసి సద్గతులకు వెళ్తాడని. మరికొన్ని విషయాలు తర్వాత భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీ విద్యోపాసకులు శ్రీ మండే లక్ష్మీ నరసింహారావు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.